హలో అండి, నమస్తే. Welcome back to my channel. Nenu mee Jyothsna. ఈరోజైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీతో ఈ విషయం షేర్ చేసుకోవడం ఇంకా అంటే ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. సో ఫైనల్గా అయితే మీ అందరి సపోర్ట్ వల్ల, యూనివర్స్ సపోర్ట్ వల్ల మన ఛానల్కి అయితే అవార్డు అయితే వచ్చేసింది. సో ఆ అవార్డుని అయితే తీసుకోవడానికి అయితే మేము రెడీ అయిపోయి అయితే బయలుదేరుతున్నాము. ఇదంతా అయితే మీ వల్లనే అండి, కేవలం మీ వల్లనే, మీ వల్లనే అయితే సాధ్యమైంది. సో నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఫైనల్గా అయితే అవార్డు తీసుకోవడానికి అయితే లొకేషన్కి అయితే వచ్చేసాము. సో ఇది వచ్చేసి అవార్డ్ ఫంక్షన్ బోడుప్పల్లో జరుగుతుందండి. సో మేమైతే రీచ్ అయిపోయాము, ఇంకా పైకి అయితే వెళ్తున్నాము. పైన థర్డ్ ఫ్లోర్లో అయితే అవార్డ్ ఫంక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఆల్మోస్ట్ మేమైతే కొంచెము లేట్గానే బయలుదేరాము. యాక్చువల్లీ 2 o'clock అన్నారు, బట్ మేము అక్కడికి వచ్చేసరికి 4:30 అయిందనమాట. సో ఈ హైదరాబాద్ సిటీ తెలిసిందే కదండి, ట్రాఫిక్ ఎంత ఉంటుందో. సో మేము బయలుదేరింది 2:30కి అలా బయలుదేరాము. ట్రాఫిక్ చాలా ఉందన్నమాట. సో మధ్యలో మా చెల్లిని కూడా పికప్ చేసుకొని వెళ్ళేసరికి, అక్కడికి వెళ్ళేసరికి 4:30 అయిపోయింది.
ఇంకా వచ్చే దారిలో
ఆ ఎండ గాలికి, ఆ వడగాలికి నా హెయిర్ స్టైల్ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. మీకు లిఫ్ట్లో చూస్తే అర్థమైపోయింది. ఇంకా ఫైనల్గా అయితే లోపల హాల్లోకి అయితే వచ్చేసాము. సో చాలామంది అయితే ఇంకా వచ్చారు, రావాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. ఈ అవార్డ్ ఫంక్షన్కి influencers, Instagram influencers, YouTubers and business womens అందరూ వచ్చారండి. ఈ మెయిన్గా అయితే మనకి ఈ అవార్డ్స్ Women's day celebrations భాగంగా అయితే ఈ అవార్డ్స్ ఫంక్షన్స్ అయితే జరుగుతున్నాయి.
అవార్డ్ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా అయితే శ్రీమతి విజయలక్ష్మి గారు అయితే వచ్చేసారండి, టీబీజీఎఫ్ స్టేట్ ప్రెసిడెంట్ అనమాట. అంతేకాకుండా డాక్టర్ మమతా మంగన్పల్లి గారు IAS mentor, founder of Rakshan IAS academy అనమాట, తను కూడా వచ్చేసారు. చాలామంది అయితే గొప్ప గొప్ప వాళ్ళైతే వచ్చారండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అయితే చాలామంది అయితే వచ్చేసి ఇంకా జ్యోతి ప్రజ్వలన అయితే చేశారండి. సో జ్యోతి ప్రజ్వలన చేశాక ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట, అవార్డ్ ఫంక్షన్స్. సో చాలామంది motivation speakers, teachers, doctors, different ఫీల్డ్లో ఉన్నటువంటి ఉమెన్స్ అందరూ వచ్చారండి. ఈ ఉమెన్స్ డే సందర్భంగా అయితే ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. ప్రతి ఒక్కరిలో అయితే ఏదో ఒక టాలెంట్ ఉంటుందండి. నాకైతే ఈ ప్రోగ్రామ్ చూసినప్పుడైతే నాకు అనిపించింది, ఎంతమంది లేడీస్ అసలుకి ఎన్నో సాధిస్తున్నారు అసలు. ఇంకా వాళ్ళని అందరినీ చూసైతే నాకైతే చాలా అంటే చాలా మోటివేషన్గా అనిపించిందండి. సో ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క గుణము, ఒక్కొక్క టెక్స్చర్, ఒక్కొక్క స్మెల్ ఉన్నట్టుగా ప్రతి ఒక్క ఉమెన్లో ఏదో ఒక టాలెంట్ ఉందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్లో, ఒకరు ఐఏఎస్, ఒకరు డాక్టర్, వాళ్ళ ఇన్స్పైరింగ్ స్టోరీస్, వాళ్ళ లైఫ్ జర్నీస్ వింటుంటే అయితే ఎంత మోటివేషన్గా ఉందో. యాక్చువల్గా మీ అందరికైతే నేను రా వీడియో అయితే పెడదామనుకున్నాను, కానీ బట్ ఆ మ్యూజిక్స్కి కాపీ రైట్స్ రావడము, ఆ సౌండ్కి డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల నేనైతే రా వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. బట్ వాళ్ళు ఇచ్చిన మోటివేషన్స్ మాత్రం నిజంగా అమేజింగ్ అండి. మనం ఇంకా సాధించడానికైతే అది బూస్టప్గా ఉంటుంది. అండ్ ఈ అవార్డ్ ఫంక్షన్లో నేను నామినేట్ అవ్వడం కూడా నిజంగా అయితే నాకు లిటరలీ గర్వంగా ఉంది. నిజంగా నాకు అదృష్టం అని చెప్పుకోవాలండి. ఇంతమంది గొప్ప వ్యక్తులను కలిసే అవకాశం నాకు వచ్చింది. వీళ్ళ నుంచి ఇంకా నేను నేర్చుకోవడానికి కూడా నాకైతే అవకాశం వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఒక చిన్న యూట్యూబర్గా అయితే నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయ్యి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా అయితే నేను రన్ అవుతూ ఇక్కడ వరకు వచ్చి ఒక్క అడుగు ముందుకేసి ఈ అవార్డు తీసుకున్నందుకైతే నిజంగా అయితే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ విజయం వెనకాల, ఈ అవార్డు వెనకాల అయితే మీ అందరి సహకారం అయితే నాకు ఉందని అయితే నేను గట్టిగా నమ్ముతున్నానండి. నాకు సపోర్ట్ చేస్తున్న నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి, నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అందరికీ thank you, thank you, thank you so much అండి. మీకు ఎన్ని thanks చెప్పినా కానీ చాలా తక్కువే అండి. సో ఇంకా మంచిగా మన ఛానల్ రీచ్ అయ్యి మంచి ఫాలోవర్స్ వస్తే తొందరలోనే ఒక గివ్ అవే కూడా పెడదామని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే అవార్డుకి వచ్చిన వాళ్ళ నేము, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది అయితే మొత్తం ఒక ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు తీసుకున్నారనమాట. సో అంటే లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళకైతే ప్రాబ్లం కాకుండా చూసుకోవడానికి, ప్రోగ్రామ్ మేనేజ్ చేసుకోవడానికి అనమాట. అండ్ అలాగే ఇక్కడ చాలా మందిని అయితే యూట్యూబర్స్ని అండ్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ కలిసాను, వాళ్ళతో మాట్లాడాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఫైనల్గా అయితే ఇక్కడ అవార్డు ప్రజెంటేషన్స్ అయితే జరుగుతున్నాయండి. ఒక్కొక్కరిగా అయితే అందరిని పిలిచి అవార్డ్స్ అయితే ఇస్తున్నారు. అండ్ మధ్యలో అయితే మాకు డ్రింక్స్ కూడా ఇచ్చారనమాట. సో ఇక్కడైతే నేను డ్రింక్ అయితే తాగుతున్నాను. నా పక్కన కూర్చున్న వాళ్ళందరూ YouTubers and Instagram influencers and doctors, teachers, ఇట్లా డిఫరెంట్ ఫీల్డ్స్ నుంచి వచ్చిన వాళ్ళైతే వచ్చారు. ఫైనల్గా అయితే నా నేమ్ కూడా వచ్చేసింది అనమాట.
Influencer, come on to the dais, and I request you to speak something here itself for a minute.
award తీసుకోవడానికి వెళ్తున్నాను.
A big round of applause for Jyothsna.
Good evening all. Thank you so much నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు. సో యాజ్ ఏ నేను ఒక హౌస్ వైఫ్. సో నేను హౌస్ వైఫ్గా ఉంటూనే నేను ఒక స్మాల్గా యూట్యూబ్ అండ్ స్టార్ట్ చేసుకుంటూ ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్గా నేను ఇప్పుడు రన్ అవుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. And మమ్మల్ని గుర్తించి అవకాశం ఇచ్చి మేము ఇంకా తెలుసుకొని ముందుకు ఇంకా విజయాలు సాధించడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు thank you so much. And ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you so much.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ నా చిట్టి తల్లి కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది ఈవెంట్ని. ఇక్కడ చాలామంది యూట్యూబర్స్ వచ్చారు. మీను వ్లాగ్స్ అనమాట, తను సిస్టర్ మీకు హాయ్ చెప్తుంది. అండ్ ఇక్కడ చైతు సిస్టర్ కూడా నాకు యూట్యూబ్ ఇచ్చిన ఒక మంచి సిస్టర్ అని చెప్పచ్చండి. సో యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకైతే చాలా బాగా సపోర్ట్ చేశారు చైతు అక్క. నిజంగా నాకైతే యూట్యూబ్ నిజంగా ఒక మంచి అక్కనైతే ఇచ్చింది. సో ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ అయితే ఈరోజు అక్కని మీట్ అవ్వడం నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా రా వాయిస్ పెడదాం అనుకున్నాను, మొత్తం మ్యూజిక్ అయితే ఉందన్నమాట. అండ్ ఇక్కడ అయితే మిస్ తెలంగాణ క్వీన్ ప్రియాంక గారు కూడా ఉన్నారనమాట. తనతో కూడా ఒక ఫోటో తీసుకున్నాను. ఫైనల్గా అయితే ఇక్కడ 360 డిగ్రీస్ వీడియో తీసుకునేది ఒకటి ఉంచారనమాట. సో అవార్డు తీసుకొని నేను అక్కడైతే వీడియో అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఇక్కడ వీడియో తీసుకోవడం. షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేస్తాను డెఫినెట్గా, అయితే అందరూ షార్ట్స్ అయితే వాచ్ చేయండి. అండ్ ఇక్కడ కొంతమంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ని, యూట్యూబర్స్ని అందరినీ మీట్ అయ్యాను. వాళ్ళందరితో అయితే కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాను, మెమరీగా ఉంటాయని. మీలో ఎంతమందికి ఈ వీడియోలో కనిపిస్తున్న ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ తెలిసారో కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. సో నాకు కూడా ఒక ఐడియా ఉంటుందన్నమాట. మీకు నా యూట్యూబ్ ఫాలోవర్స్కి, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి ఎంతమంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ తెలుసు అనేది అయితే నాకు కూడా ఒక ఐడియా ఉంటుంది. అండ్ మీకు నాకు మధ్యలో ఒక చిన్న కమ్యూనికేషన్ కూడా జరిగినట్టు ఉంటుంది.
అండ్ ఇక్కడ వచ్చేసి
నా హెయిర్ మొత్తం డిస్టర్బ్ అయిపోయిందనమాట. ఇక్కడ కూలర్స్ పెట్టేసరికి ఆ గాలికి మొత్తం హెయిర్ అంతా డిస్టర్బ్ అయిపోయింది. యాక్చువల్లీ నా హెయిర్ అయితే మొత్తం ఫ్రీజీగా ఉంటుంది. ఈ మధ్యనే కొంచెం సెటిల్ అయిందనమాట. సో అది ఎలా అయింది, ఏ విధంగా అయింది, ఏం చేశాను అనేది కూడా నేను వీడియోలో షేర్ చేసుకుంటాను డెఫినెట్గా. సో తెలుసుకోవాలనుకున్న వాళ్ళైతే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నా ఓల్డ్ పిక్స్ కూడా పెడతాను, నేను కమ్యూనిటీలో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. అక్కడి నుంచి నా హెయిర్ ఈ విధంగా ఏ విధంగా అయిందో అనేది అయితే చెప్తాను మీకు. ఇక్కడైతే ఫైనల్గా అయితే అవార్డు అయితే నా చేతిలో ఉందన్నమాట. లిటరలీ అయితే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈ అవార్డు తీసుకోవడము. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అనమాట వీళ్ళందరూ. సో వీళ్ళందరిలో మీకు ఎవరు తెలుసు అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక్కడ ఉమా గారు అయితే ఉన్నారు, ఉమా గారితో మాట్లాడుతున్నాను. చాలా అంటే చాలా బాగా మాట్లాడారు. సో వీళ్ళందరితోటి మాట్లాడి హ్యాపీగా అయితే టైం అయితే స్పెండ్ చేశాను. ఫైనల్గా అయితే అందరం అయితే ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. డిఫరెంట్ ఫీల్డ్లో ఉన్నటువంటి ఉమెన్స్ అందరూ సాధించారనమాట అవార్డ్స్. వాళ్ళందరినీ అయితే స్టేజ్ మీదకి పిలిచి ఒక గ్రూప్ పిక్ అయితే తీసుకున్నాము.
నిజంగా అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ అవార్డు తీసుకోవడము. దీనికి కారణమైన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం అయితే చెప్పుకుంటున్నాను. మీకు ఎంత thanks చెప్పినా కానీ చాలా తక్కువే అండి. డెఫినెట్గా మీ అందరికీ అయితే నేను ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పాలి. నా followers, Instagram followers and YouTube subscribers and నా ఫ్యామిలీ మెంబర్స్ అండి. మెయిన్గా నా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్తోనే నేను ఇదంతా చేయడానికైతే నాకు అవకాశం అయితే ఉంది. వాళ్ళ ఎంకరేజ్మెంట్ అయితే నాకు చాలా అయితే ఉందని చెప్పచ్చు. సో ఫైనల్గా అయితే మేమందరం కలిసి ఒక చిన్న రీల్ అయితే తీసుకుంటున్నాము. మేబీ ఇది నేను యూట్యూబ్ షార్ట్స్లో అయితే పోస్ట్ చేస్తాను అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అవ్వకపోతే డెఫినెట్గా ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ అయితే అందులో ఉంటాయి. సో I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా అయితే ఈ వీడియోకి హార్ట్ సింబల్ ఇచ్చి ఒక మంచి కామెంట్ అయితే చేస్తారని అయితే ఆశిస్తున్నాను. సో మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి TSE8 awards వాళ్ళకైతే thanks చెప్పుకుంటున్నాను. నిజంగా అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇది ఒక చిన్న మెట్టే అనమాట, మొదటి మెట్టే. ఇలాంటి మెట్లు ఇంకా ఎన్నో ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ అయితే దానికి కావాలండి. ఇంకా ఇలాంటి అవార్డ్స్ మన ఛానల్లో చాలా తీసుకోవాలని కోరుకుంటున్నాను. And thank you, thank you so much అండి. నిజంగా మీ అందరి సపోర్ట్ వల్లనే ఇదైతే సాధ్యమైంది. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ డెఫినెట్గా కామెంట్ మాత్రం చేయండి ప్లీజ్.
హాయ్ అండి, ఇప్పుడే అయితే ఇంటికి వచ్చేసాము. సో అవార్డ్ ఫంక్షన్ మాత్రం చాలా బాగా జరిగింది. చాలామంది Instagrams influencers and YouTubers and గొప్ప గొప్ప ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు చాలామంది వచ్చారు. సో వాళ్ళందరి స్పీచెస్ అయితే చాలా అంటే చాలా మోటివేటెడ్గా ఉన్నాయి. ఇదనమాట నా అవార్డు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఇదంతా మీ వల్లే అనమాట. మీ అందరి సపోర్ట్ ఉండడం వల్ల నాకైతే ఈ అవార్డు అయితే వచ్చిందని అనుకుంటారు. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను. మీరు ఇంకా బాగా సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి కామెంట్స్, ఎంకరేజ్మెంట్ మీరు ఇస్తూ ఉంటే నాకు ఇంకా బూస్టప్గా ఉంటుంది. ఇంకా ఇలాంటి అవార్డ్స్ ఇంకెన్నో గెలుచుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. Thank you so much for your encouragement. ప్రతి ఒక్కరికి ఈ అవార్డు నా ఒక్కరిదాందే కాదండి, మీ అందరి దీని వెనకాల మీరందరూ కూడా ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Nenu mee Jyothsna. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నారు. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. నేను మీకు పక్కన మెన్షన్ చేస్తాను స్క్రీన్ మీద. మీరు కూడా యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని అయితే ఫాలో చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ I hope ఈ వీడియో మీరు ఇక్కడ దాకా చూస్తున్నారు కాబట్టి చాలా thank you, thank you so much. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేసి అయితే వెళ్ళండి. Thank you so much. Bye bye.